Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. యేసు ప్రభు మన రక్షకుడైనటువంటి ప్రభు ఏం చేస్తాడంటే మనతో పాటు నివాసం చేస్తూ ఉంటాడు. పరిస్థితుల ప్రభావాన్ని బట్టి అన్ని రోజులు మనం అనుకున్నట్లుగా మన వాళ్ళతో మనం కలిసి ఉండక ఉండలేకపోవచ్చు. ఆ సమయంలో ఏం జరుగుతుందంటే, మనం ఎక్కడున్నా సరే, ఏ పరిస్థితుల మధ్యలో ఎవరి మధ్యలో ఉన్నా సరే ఆయన మనతో పాటు ఉండి మనము నడవలసినటువంటి తోవలో మనల్ని నడిపిస్తాడు. ఆయన మనతో పాటు నివసిస్తా మనలో ఉంటాడని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఆమేన్. దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి పరిశుద్ధతను ఎరిగి ఆయనను వెంబడించేటువంటి వారు మాత్రమే ఈ అనుభవాన్ని ఎదుర్కొంటారు. అపోస్తలులైనటువంటి శిష్యులకి గొప్ప శ్రమ కలిగింది. గొప్ప శ్రమ అంటే వారు ఉంటున్నటువంటి వారి ప్రజలను, వారి భూముల్ని, వారి ఇళ్లను వదిలిపెట్టి వేరే ప్రాంతానికి తప్పక పోవాల్సిన పరిస్థితి. ఒకసారి ఆలోచన చేస్తే ప్రాణం పెట్టుకున్నటువంటి ఊరు, ఊరి ప్రజలు, మన ఊర్లో ఉన్నటువంటి మన ప్రజల్ని ప్రాణం పెట్టుకొని మనము నివాసం చేస్తూ ఉంటాం. అక్కడి నుంచి ఒక్కసారిగా వెళ్ళిపోవాలంటే ప్రాణం ధరించదు. శిష్యులు కూడా అదే పరిస్థితిని ఎదుర్కొంటా ఉన్నటువంటి ప్రాంతం నుంచి చెదిరిపోతారు చెదిరిపోతారు ఎందుకంటే శ్రమ వచ్చి పడ్డది. ఈ ఇశ్రాయేలీయులైనటువంటి దేవుని ప్రజలు వారు ఉంటున్నటువంటి దేవుని యొక్క ప్రదేశం, దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆ ఆశీర్వదించబడినటువంటి ఆ భూభాగాన్ని విడిచిపెట్టి పోవటం అంటే వారికి ప్రాణమైనా విడిచిపెడతారేమో కానీ వారికి దేవుడిచ్చినటువంటి ఆ భూమిని, దేవుని యొక్క ఆలయం ఉన్నటువంటి ఆ ప్రదేశాన్ని అస్సలు విడిచిపెట్టరు. ఎందుకంటే వాళ్ళ హృదయాలు దేవుని భూభాగంతో పెనవేసుకొని ఉంటాయి. ఇక తప్పని పరిస్థితి.
ఏం చేయాలా? చెదిరిపోవాల్సిన పరిస్థితి. ఇక ఏం చేద్దాం? ఇక బలవంతంగా పోవాల్సి వస్తే చెదిరిపోతారు నాలుగు దిక్కులకి. దేవుని ప్రజలు నాలుగు దిక్కులకి చెదిరిపోతారు. అపోస్తల కార్యము ఇదే విషయాన్ని సెలవిస్తా ఉంది. అపోస్తల కార్యము ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి. ఆ తర్వాత నాలుగో వచనంలో కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తా ఉంది. కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. దేవుని ప్రజలయ్యున్నటువంటి ఆ ఏర్పాటు చేయబడినటువంటి శిష్యులు తప్పించి మిగిలినటువంటి వారంతా కూడా చెదిరిపోయారు. దేవుని శిష్యులు కూడా చెద ఆయా పరిస్థితులను బట్టి కొన్ని సందర్భాల్లో చెదిరిపోయిన పరిస్థితులు ఉన్నాయని రాబడ్డది ఉన్నాయి, దేవుని శిష్యులకు కూడా ఉన్నాయి. అయితే చెదిరిపోయినటువంటి వారు ఏం చేస్తా ఉన్నారంటే సువార్తను ప్రకటిస్తా దేశదిమ్మర్లుగా తిరుగుతూ ఉన్నారు. దేశదిమ్మర్లుగా తిరుగుతూ ఉన్నారు. చూసేటువంటి వారికి వీళ్ళు ఒక వెర్రితనంగా, మనం కూడా ఆయా పరిస్థితుల్లో బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటే చేసేటువంటి వారికి, చూసేటువంటి వారికి మనం ఎట్లా కనపడుతుందంటే ఈ వెర్రోళ్ళు, వీళ్ళు పనికి తెలివి తక్కువ వాళ్ళు, పనికి మాలినోళ్ళు, ఏం పని ఉండదు, ఏం పని ఉండదు. పొద్దున్న లెగిస్తే చేతిలో అది ఒకటి ఉంటుంది, ఇక తిరుగుతూనే ఉంటారు కుక్క తిరిగినట్టు అనుకుంటారు. వీటికి మించినటువంటి మాటలు మాట్లాడతారు. మనం ఏదో మనం పడలేదా, అంతకుముందు రోజుల్లో పడలేదా, ఇప్పటికీ పడుతూనే ఉన్నాం, ఇక ముందు కూడా పడుతూనే ఉంటాం. అయితే ఎంత శ్రమ మనం పొందుకుంటామో దానికి మించినటువంటి దీవెన మన మీదకి వచ్చి నిలబడుతుంది. ఆమేన్. ఆయన ఆశీర్వదించగలిగినటువంటి సమర్థుడు. ఆయన యందున్నటువంటి మనము వెర్రివారము కాము అనేటువంటి విషయము త్వరలోనే వాళ్ళకు తెలుస్తుంది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ శిష్యులందరూ కూడా చెదిరిపోయారు చెదిరిపోయారు ఆయా ప్రాంతాలకి, ఆయా పరిస్థితులు బట్టి చెదిరిపోయి దేవుని సువార్తను ప్రకటిస్తా ఉన్నారు.
అప్పుడప్పుడు ఆ వినపడతా ఉంటాయి మనకి, వీడు మనతో పాటు ఉన్నన్ని రోజులు ఆ బాగానే ఉన్నాడు, వీడు ఏమైందో ఏమో మన దగ్గర నుంచి ఆ ఇంట్లో నుంచి వేరుపడ్డాడు, ఆ తర్వాత చెడిపోయిండు, బాగుపడకుండా నాశనం అయిపోయిండు అనే మాటలు ఎదురు ఎదురుపడతా ఉంటాయి, వినపడతా ఉంటాం వినపడతా ఉంటాయి మనకి ఆయా సందర్భాలు వినపడతా ఉంటాయి. అది కూడా కరెక్టే, అది కూడా కరెక్ట్. ఎందుకంటే ఆ సరి అయినటువంటి మార్గం చూపించి నడిపించే వారి మధ్యలో నుంచి అది అన్య జనాంగానికి ఎదురుపడుతుందేమో. వారి నుంచి ఎప్పుడైతే వేరుపడతారో సరి అయిన నడిపింపు లేదు కాబట్టి తప్పిపోవటానికి అవకాశం ఉంటుంది, చెడిపోవటానికి ఆస్కారం ఉంటుంది. అయితే శిష్యులు అయి ఉన్నటువంటి ఈ దేవుని బిడ్డలతో పాటు ఆ శిష్యులుగా ఉన్నటువంటి దేవుని యొక్క స్వాస్థ్యమైతున్నటువంటి ప్రజలు, అపోస్తలులైనటువంటి శిష్యులతో పాటు దేవుని వద్దకు వచ్చినటువంటి దేవుని ప్రజలు ఏమైతా ఉన్నారంటే ఆ చెదిరిపోయారు. దేవుని ఇంటిలో నుంచి ఉన్నటువంటి ఆ ప్రదేశంలో నుంచి ఇతర ప్రాంతాలకు చెదిరిపోయారు. యూదయ, సమరయ ఆ దేశాలకి, పక్కనున్నటువంటి దేశాలకి చెదిరిపోయారు. చెదిరిపోయిన తర్వాత చూడండి, వారు తొట్టుపడ్డట్టు, పాడైపోయినట్లు, వారు నశించిపోయినట్టు కనపడలే, లేదు, ఉండదు కూడా. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన శక్తిమంతుడయ్యుండి మనకి ముందు నిలబడి ఇది మీరు నడవాల్సినటువంటి త్రోవ కాబట్టి దీంట్లో నడవండి అని చెప్పగలిగినటువంటి దేవుడు, చెప్పగలిగినటువంటి దేవుడు. శిష్యులు లేరు. మనం మొదటి వచనంలో చూసాం, అపోస్తలులు తప్ప, పన్నెండు మంది శిష్యులు తప్ప మిగిలినటువంటి దేవుని శిష్యులు, దేవుని సువార్త విని సంఘములో చేర్చబడినటువంటి వారు పరిస్థితులను బట్టి యూదయ సమరయ దేశానికి చెదిరిపోయారు, అపోస్తలులైనటువంటి శిష్యులు తప్ప. మరి శిష్యులు లేరు కదా, శిష్యులు ఈ ప్రజలతో పాటు లేరు. ఎలాగ నడిపించబడ్డారు, ఎలాగా దేవునిలోనే నిలదొక్కునున్నారు? దేవుని ప్రాంతము కానటువంటి ఆ మిగిలినటువంటి ప్రాంతాల్లో కూడా, క్రీస్తుని అంగీకరించినటువంటి ఆ ప్రదేశాల్లో కూడా ఎలాగ క్రీస్తు చేత నడిపించబడ్డారు?
నడిపించుటకు సమర్థుడైన దేవుడు ఆయనను వెంబడే మనము ఉంచుకున్నట్లయితే, ఆయన వెంబడే మనము నడుస్తూ ఉన్నట్లయితే మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టకుండా మనము నడవాల్సినటువంటి మార్గంలో నడిపించుకుంటూ పోతాడు. అపజయం అనేది లేకుండా తీసుకెళ్తాడు. తొట్రుపాటు అనేది ఏ మాత్రము కూడా మన జీవితాల్లో కనపడకుండా తీసుకెళ్తాడు. ఎవడైతే భయపెడతా ఉన్నాడో వాడిని భయపెట్టుకుంటూ తీసుకెళ్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. మనల్ని ఎవడైతే భయపెడతా ఉన్నాడో వానికి భయాన్ని పుట్టిస్తా మనల్ని తీసుకెళ్తా ఉంటాడు. ఆమేన్. దేవుని వాగ్దానం సెలవిస్తా ఉంది. ఇప్పుడు ఈరోజు మన వాక్య ధ్యానము ఏమిటనగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేడో వచనం. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. దేవుడు ఏం చేస్తాడంటే మనతో నివాసం చేస్తా మనలో ఉంటాడంట. మనకు విడిగా కాదు. లేకపోతే దేవుని దగ్గరకు మనం పోతే మీరు అక్కడే ఉండండి రా, అక్కడే ఉండండి, అట్లా కాదు, మనలో ఉంటాడు ఆయన. ఏం చేస్తాడంటే మనలో ఉంటాడు, మనతో నివాసం చేస్తా మనలో ఉండి మనము ఎటువైపు వెళ్ళాలో, ఎక్కడ నిలబడాలో ఆయన చెప్పి నడిపించుకుంటూ పోతాడు. అందుకే చెదిరిపోయినటువంటి వారు జీవితాలను చెరిపేసుకోవాలి. అదే అపోస్తల కార్యము ఎనిమిది నాలుగో వచనంలో చెదిరిపోయినటువంటి దేవుని శిష్యులు సువార్త వాక్యాన్ని ప్రకటించుకుంటా సంచారం చేస్తా ఉన్నారు. ఆ ప్రాంతం అంతా కూడా తిరుగుతూ ఉన్నారు. ఆమె చెదిరిపోయినటువంటి ఈ ప్రజలు వారి జీవితాన్ని చెరిపేసుకునే పరిస్థితులు ఎదురుపడ్డా సరే ఆయన మనతో నివాసము చేస్తా మనలో ఉన్నాడు కాబట్టి మనల్ని ఏ మాత్రం కూడా చెదిరిపోనివ్వడు. జీవితంలో నుంచి తిన్నగా మన జీవితంలో మనల్ని నిలబెడతాడు ఆయన. తిన్నగా నిలబెడతాడు, అటు ఇటు ఊగిపోయేటట్టుగా తిన్నగా నిలబెట్టగలిగేటువంటి దేవుడు మనతో నివాసం చేస్తా ఉన్నాడు. ఎవ్వడు కూడా ఏ పరిస్థితి ఎదురుపడ్డా కూడా ఏమీ చేయలేడు. కారణం, ఆయన నివాసం చేస్తా ఉన్నాడు, మనతో పాటు ఉంటా మనలో నిలిచి ఉన్నాడు. ఆయన మనలో నిలిచి ఉన్నాడు ఆయన. కనుకనే మనము పడిపోవటానికి అవకాశం అనేది ఉంటే ఆ అవకాశాన్ని పక్కకు పెట్టేస్తాడు. ఎందుకంటే మనతో ఉన్నటువంటి వాడు లోకాన్ని జయించినటువంటి దేవుడు. ఆ శక్తిమంతుడైన దేవునికి మనము ఎల్లవేళలా అనుసరించుకుంటూ నడుద్దాం. ఆయన శక్తిమంతుడైన దేవుడు అయ్యి ఉన్నాడు. ఆ పరిశుద్ధునికి అలాగే ప్రార్థించుకుందాం.
సర్వోన్నతుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ దయగలిగినటువంటి పాదముల యొద్ద ప్రార్థన చేస్తూ ఉండగా అయ్యా, ఈ దినపు వాక్యమును దీవించి ఆశీర్వదించమని, చెదిరిపోయినటువంటి పరిస్థితులలో సరి అయినటువంటి అయ్యా ఆలోచన చెప్పి నడిపించుటకు ఎవరున్నారా అని చూసే పరిస్థితుల్లో మాతో నివాసము చేయుచు మాలో ఉన్నటువంటి మా పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైనటువంటి పరిశుద్ధాత్ముల యొక్క సహవాసమును ఈ పరిచర్యకి ఈ పరిచర్యను తండ్రి అయ్యా ఇదిగో అనుసరించుచు మీ పరిశుద్ధతలో నిలిచినటువంటి మీ ప్రజలందరికీ కూడా తగినటువంటి మార్గనిర్దేశము చేసి వారిని బలపరచమని, వారున్నటువంటి పరిస్థితులు, వారున్నటువంటి మనుషులు ఎవరైనా సరే మీ పరిశుద్ధాత్ముని చేత వారిని అభిషేకించి నీవు తండ్రి వారితో నివాసము చేసి వారిలో ఉండి వారికి కావలసినటువంటి నీ పరలోకపు వాక్యమును అనుదినము అనుగ్రహించి వారిని నడిపించమని, వారిని బలపరచమని, వారిని మీ శక్తి చేత అభిషేకించమని మహిమ కలిగిన మీ నామమునకు ఈ విన్నపములను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు దయగలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.